ஆண்டவரே, பரலோகத்துக்குரிய சகல ஆசீர்வாதங்களாலே அவர்கள் ஆசீர்வதிக்கப்படும்படி, அவர்களுடைய ஆத்துமா ஆண்டவரே அமைதி அடைய ஆண்டவரே நாங்கள் உம்முடைய சமூகத்திலே நாங்கள் ஜெபிக்கிறோம். தொடர்ந்து கர்த்தருடைய ஆவியானவர் தாமே தம்முடைய தாசர் மூலமாக நீர் எங்களோடு உம்முடைய வார்த்தையினாலே ஆண்டவரே பேசி ஆறுதல் படுத்தி ஆசீர்வதிக்க வேண்டும் என்று இயேசு கிறிஸ்துவின் நாமத்தில் ஜெபிக்கிறோம் நல்ல பிதாவே, ஆமென்.
జననం ఏ రీతిగా అయితే ఉందో మరణము కూడా అదే రీతిగా ఉంది. ఈ జననపు మరణపు మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రేమ, ఈ ఆప్యాయతలే మనల్ని ఇంత దూరం నడిపిస్తున్నాయి. హల్లెలూయా. వాటి నిమిత్తంగా మనం ఎంతగానో బాధపడుతున్నాం, వేదన పడుతున్నాం, శ్రమ పడుతున్నాం. పిల్లలు ఎంతగానో శ్రమ పడ్డారు, కుటుంబం అంతా కూడా కలిసి. మరి బాగా గమనించండి, రొయ్ హాస్పిటల్ నుంచి మరి సిమ్స్ హాస్పిటల్ వరకు, మరి అక్కడ నుంచి మెడికో హాస్పిటల్ వరకు, అక్కడ నుంచి బాలాజీ హాస్పిటల్ వరకు, తర్వాత ముగింపు తన యాత్ర పరలోకపు పిలుపు వరకు ఇంతటి కార్యక్రమంలో బహువేదన మరియు రోదన వారి కుటుంబంలో అన్నిటిని కూడా చోటు చేసుకున్నాయి. అన్నదమ్ముల్లో ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి మా అనుభవం వెళ్ళిపోవడం మాకు అందరికి కూడా చాలా బాధాకరం. మా కుటుంబంలో చాలా సఖ్యతగా, ప్రేమగా, ఆప్యాయతగా కలిసిపోయేటువంటి ఒక వ్యక్తి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కూడా చాలా అనుభవం మమ్మల్ని పలకరించేవాడు, మరి మమ్మల్ని ఎంతగానో పోయేటప్పుడు పిలిచేవాడు. మరి మా మధ్యలో లేడని చెప్పి మరి ఎంతగానో వేదన పడుతున్నటువంటి సందర్భం. మనం మంచి పేరు సంపాదించుకోవాలట. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలన్నాడు. మరి ముగ్గురు బిడ్డలు ఎంతగానో హాస్పిటల్ కొరకు ఎంతైనా పర్వాలేదు, మా నాన్న బ్రతికితే చాలు అనుకొని చాలా చోట్ల తిరిగి తిరిగి మరి డబ్బులన్నీ కూడా కట్టడం జరిగింది. వాస్తవంగా తన తండ్రి బ్రతకాలని ఆపరేషన్ ద్వారా కూడా మరి ఉంటున్నటువంటి అవన్నీ కూడా క్యూర్ అయిపోతాయి, మా నాన్న మా ఇంటికి వస్తాడు, మరి చక్కగా మేమందరూ కూడా దేవునిలో సంఘంతో ఐక్యత ఉంటామని ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు. మరి బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడింది, గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలం మనం దేవునికి దూరంగా ఉంటామని 2 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాట రాయబడింది. చదువుదాం. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాం. ఈ గుడారం అట, ఏది? ఈ శరీరం అన్నది ఒక గుడారమై ఉన్నది.
ఈ గుడారము తొలగిపోయినట్లయితే, ఈ గుడారంలో ఉన్నంతకాలం భార్య కొరకు బాధలుంటాయి, భర్త కొరకు బాధలుంటాయి, బాగా గమనించండి, పిల్లల నిమిత్తం బాధలుంటాయి. ఈ గుడారం అన్నది కానీ బాగా గమనించండి, తొలగిపోయిన తర్వాత మనకి ఎటువంటి బాధ వీళ్ళకుండదు, మనకుంది. ఆమేన్, హల్లెలూయా. మా నాన్న మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, నా భర్త నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అన్నటువంటి వేదన మనకుంది, మరి చనిపోయినటువంటి వాళ్ళకు ఉండదు అని బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడుతుంది. 7వ వచనంలో కూడా ఈ మాట రాయబడింది, గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలం దేవునికి దూరంగా ఉన్నాము అని రాయబడింది. మనమంతా కూడా ఇప్పుడు దేవునికి దూరంగానే ఉన్నాం. మనం వెళుతున్నాం, ఫోటో ముందు దండం పెడుతున్నాం, దేవునికి దగ్గరగా ఉన్నామని అనుకుంటున్నాం. కాదు, దేవుడు మనల్ని పుట్టించాడు, మరలా దేవుని దగ్గరికే మనం ఏం చేయాలి? వెళ్ళాలి. అప్పుడు మనం దేవుని దగ్గరికి మనం వెళ్ళిపోతాం. గనుక ఈ దేహములో, ఈ దేహం అనగా ఈ శరీరములో నీవు నివసించుచున్నంత కాలం ఆ దేవునికి ఎలా ఉన్నామట? దూరంగా ఉన్నాం. ఇప్పుడు అన్బన్న ఎవరికి దగ్గరగా ఉన్నాడు చెప్పండి మీరు గట్టిగా? దేవునికి దగ్గరగా ఉన్నాం. అయితే మనం దేవునికి, ఆయన ఈ దేవునికి, మరలా ఒకనాడు మనమంతా కూడా దేవునికి దగ్గరగా వెళ్ళవలసిన వారమే. కాబట్టి ఇటువంటి నమ్మకాన్ని, ఇటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు మరి మా అన్బన్నకి ఇచ్చాడు. త్వరగా ఎందుకు వెళ్ళిపోవాలి? ఇంకా ఇద్దరు బిడ్డలున్నారు, వివాహ కార్యక్రమాన్ని జరిపించాలి. మేమంతా కోరుకున్నాం, దేవుణ్ణి ప్రార్థించాం, దేవా ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నాడు, వారిద్దరికి కూడా ఏం చేయాలా? వివాహ కార్యక్రమం చేయాలి. బాగా గమనించండి, 1,00,000 రూపాయలు తీసుకొచ్చి మొట్టమొదట మా అన్న నా టేబుల్ మీద పెట్టి ఈ కార్యక్రమానికి ఏదేది ముందు నుంచే రాసి నువ్వే ఖర్చు పెట్టరా అన్నాడు. అంత ప్రేమ. చిన్నవాడిని నేను అందరికంటే కూడా, నన్ను ఎంతగానో ప్రేమించేవాళ్ళు మా అన్నలు. ఇప్పుడు మనం ఎవరి గురించి మనం బాధపడాలి? దగ్గరగా ఉన్న వ్యక్తి గురించా, దూరంగా ఉన్న మన గురించా? దూరంగా ఉన్నటువంటి ఈ కుటుంబంలో భార్య మిగిలిపోయింది, బిడ్డలు మిగిలిపోయారు. ఇప్పుడు ఎవరి గురించి మనం ప్రార్థన చేయాలి దేవుణ్ణి? మీరు చెప్పండి. దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి నిమిత్తం జ్ఞాపకపరుచుకొని ప్రార్థన చేయాలా? మనం దూరంగా ఉన్నటువంటి వీళ్ళ పరిస్థితి ఎలా? ప్రభు ఆయన వెళ్ళిపోయాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితిలో దేవుని యొక్క ఆదరణ కావాలి, ఆశీర్వాదం కావాలి, మనశ్శాంతి కావాలి, అన్నదమ్ముల మధ్య సఖ్యత కావాలి. ఐక్యత అన్నది లేకపోతే విరోధ భావాలు వస్తాయి, ఏ కార్యమును కూడా చేయలేరు. అపవాది చేసే పనులు ఏంటంటే అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టడమే, కుటుంబంలో గొడవ పెట్టడం దయ్యం పని. దేవుని పని అది కాదు కదా. దేవుడు ఎప్పుడు కూడా చల్లగుండునైనా బాగుండునైనా నువ్వు నీ కుటుంబం బాగుండని కోరుకుంటాడు. ఇప్పుడు మనం ఏమని కోరుకోవాలి? అన్నా, నీవు వెళ్ళిపోయినా ఇంకా ఇద్దరు బిడ్డల యొక్క వివాహ కార్యక్రమం బాధ్యత ఉంది, అవన్నీ కూడా బంధుమిత్రాదులైనటువంటి మనం చేయవలసినటువంటి ప్రార్థన. మేమంతా కూడా ప్రార్థన చేస్తున్నాం, దేవుడు వారికి ఇరువురికి కూడా వివాహ కార్యక్రమాన్ని చక్కగా జయప్రదంగా జరిగించాలి.
మరి నువ్వు దేవునికి దగ్గర ఉన్నావు, మరి మేము వీళ్ళకి దగ్గరగా ఉన్నాం. ఎవరికి దగ్గర ఉన్నాం? నీవు దేవునికి దగ్గరకు ఉన్నావు. అన్బు అన్నగారు ఎవరికి దగ్గరకు ఉన్నారు? మనం ఎవరికి దగ్గరకు ఉన్నాం? పిల్లలకి, భార్యకి ఆదరణ కలిగించడానికి మనం ఇక్కడ దగ్గర ఉన్నాం. అప్పుడు మనం మొట్టమొదట ఉండవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. ఎక్కడ ఉండాలి? వీళ్ళ మధ్యలో ఉండి వీళ్ళది ఇచ్చేయాలి. మరి మాకెంతో ఆశీర్వాదం. చిన్నవాడినైనా నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను. ఈ ఎస్టీ నగర్ పరిసర ప్రాంతంలో పుట్టినవాడిని, మరి దేవుని నామం చేత మాట్లాడుచున్నాను. మరి రెవరెండ్ నవజ్ఞాన ప్రసాద్ అన్నగారు వస్తారు. మరి ముగింపుతో ఫోటో ఆవిష్కరణ చేసి క్లోజింగ్ ప్రేయర్ చేసుకొని ముగించుకుందాం. మనం ప్రార్థన చేయబద్దులమైన ప్రార్థన చేయాలి. దేవుడు ఆయురారోగ్యాలతో ఆశీర్వాదములతో వారిని వారి కుటుంబాన్ని దీవించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. బిడ్డల యొక్క వివాహ కార్యక్రమం నిమిత్తం ప్రార్థన చేయాలి. మరి వారికి ధన సహాయమైన ఆత్మీయ సహోదరుల ఐక్యత కావాలి, ప్రార్థన చేయాలి.